జీవుడు ఉంటే దేవుడు ఉన్నాడు, జీవుడు లేకుంటే ఏ దేవుడే లేడు. జీవుడు ఉంటేనే దేవుడు. ఇప్పుడు చూడు, తీర్థం తాగుతున్నది. తీర్థం తీర్థం గొప్ప గొప్పనా, తీర్థానికి పోయే జీవుడు గొప్పనా?
జీవుడు గొప్ప.
ఎట్లా జీవుడు గొప్ప అవుతాడు?
అడగాలి.
నేను అడుగుతున్నా నేను. తీర్థం తీర్థము గొప్పనా, తీర్థంకు పోయే ఈ జీవుడు గొప్పనా?
జీవుడు గొప్ప,
జీవుడు గొప్పనిగా.
ఎట్లా?
ఎట్లా
జీవుడు పోతున్నాడు కాబట్టి
ఆ కరెక్ట్, అదే నీకు అడుగుతున్నా నీకు.
అది
ఈ జీవుడు ఆడ పోతేనే తీర్థము, ఈడు పోకుంటాడు ఏమున్నది?
తీర్థం తాగదు కదా.
ఏముంది, తాగదు తాగదు కదా, తీర్థమే తాగదు కదా.
అందుకు జీవుడు గొప్పనా, దేవుడు గొప్పనా, దేవా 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 అనే జీవుడు గొప్పనా?
జీవు జీవుడు గొప్ప,
దేవుడు గొప్పనా, దేవా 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 అనే జీవుడు గొప్పనా?
జీవుడు గొప్ప, జీవునితో దేవుడు గొప్ప.
జీవుడే. ఆ జీవుడే గొప్ప. ఆ దేవుడు ఉన్నాడో నాకు తెలియదు, ఆ దేవుడు ఉన్నాడు లేదో నాకు తెలియదు, జీవుడు ఉన్నాడు
జీవుడు ఉన్నాడు,
జీవుడు ఉన్నాడు.
బస్. ఆ దేవుడు ఉన్నాడు నాకు తెలియదు. ఇలా దేవుడు జీవుడు ఉన్నాడు కాబట్టి మనం అందరం కూర్చున్నాం, మాట్లాడుతున్నాం, అన్నీ జరుగుతున్నాయి. ఆ దేవుడు ఉన్నాడు నాకు తెలియదు, జీవుడే గొప్ప.
జీవుడు గొప్ప,
అందుకు ఇప్పుడు చూడు, జీవుడే దేవుడు అన్నప్పుడు పతికి
సతి
సతికి పతి దేవుడు అంటే భార్యకు భర్త దేవుడు.
దేవుడు
ఈ మాట ఒప్పుకున్నా నేనంట.
కాదు,
భర్తకు భార్య దేవుడు.
దేవుడు నేనంట.
Correct correct.
భార్యనే దేవుడు. మరి
ఓ భార్యకు భర్త దేవుడు, ఈ మాట అందరూ అందరికీ గుర్తు.
దేవుడు అందరికి సత్యమే గుర్తు.
నేనంట భర్తకు భార్య దేవుడు.
భార్యనే దేవుడు. మరి భార్య ఎందుకు పోదాం దేవుడు అడగాలి మనం.
ఎట్లా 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 ఎట్లా
ఎట్లా?
ఎట్లా?
అమ్మ అమ్మ తల్లితనం కాబట్టి భార్య దేవుడు భర్తకు. ఇప్పుడు భర్తకు అమ్మనే కదా, అది కర్మకు భార్య కాకపోతే భార్యనే దేవుడు భర్తకు,
అట్లా కాదు. ఇక ఇంకొక మాట చెప్తాను. కొడుకుకు తండ్రి దేవుడు, తండ్రి తండ్రికి కొడుకు దేవుడు.
తల్లి దేవుడు.
ఎట్లా?
ఇప్పుడైతే లేరు కొడుకులు దేవుళ్ళుగా.
అంటే దీని అర్థం ఎట్లా అంటే, నీ అప్పుడే అది చెప్పిన కదా, సుఖం కలుగజేసేటోడు దేవుడు, దుఃఖాలు కలుగజేసేటోడు రాక్షసుడు.
తల్లిదండ్రులు ఇప్పుడైతే లేరు.
రాక్షసుడు.
అయితే ఇప్పుడు మనకు మన భార్య మనకు ఎంతో సేవలు చేస్తున్నది. సేవలు ఇప్పుడు మనకు భార్యకు దానికి సేవలు చేస్తున్నాము, అది మనం దేవుడైనాం. భార్యకు భర్త దేవుడు. మరి భర్త భర్త భర్తకు భార్య ఎట్లా దేవుడు అయితే అంటే, ఇప్పుడు మనకు ఆరోగ్యం చెడిపోయింది, మన సేవలు చేస్తున్నది, ఉడుకుడికి తిండి అండి పెడుతున్నది, మనకు తానాలు పోస్తున్నది, మన సేవ చేస్తున్నది. అప్పుడు ఓళ్ళు దేవుడు అయిండు?
భార్యని
భార్య. సుఖం కలుగజేసేటోడు దేవుడు గంతే. దేవుణ్ణి వాక్య గంతే ఉన్నది. సుఖం కలుగజేసేటోడు దేవుడు, దుఃఖాలు కలుగజేసేటోడు రాక్షసుడు.
రాక్షసుడు.
రాక్షసి.
అయితే కొడుకు తండ్రి దేవుడు అంటే కొడుకు ఇది అందరికీ నెట్టుతాయి. కొడుకు పుట్టించి పెద్దగా చేసి ఆయనకి సేవలు చేసి పెద్దగా చేసింది అంటే అంత ప్రపంచం చూపిండు, తండ్రి దేవుడు అయింది. మరి తండ్రికి ఎట్లా దేవుడు, కొడుకు ఎట్లా తండ్రికి తండ్రికి కొడుకు ఎట్లా దేవుడు అయితే అంటే చేత కానప్పుడు, తండ్రికి చేత కానప్పుడు ఆ కొడుకు సేవలు చేస్తాడు, అప్పుడు కొడుకు దేవుడు అయింది.
చేతన.
అర్థమైంది? అంటే సుఖం కలిగే చేసేటోడు దేవుడు. జీవుడు ఉంటే దేవుడు ఉన్నాడు, జీవుడు లేకుంటే దేవుడే లేడు. తనను తెలియవురా మానవ ఎక్కడ తిరగకటం. దేవదేవయని తలుచుతున్నవు తాను ఎవరో తెలియకున్నావు. దేవా దేవాని తలుచు తలుస్తూనే ఉన్నావు, ఆ దేవుని దారని తెలుస్తలేదు. మట్టి తలిచిన మాత్రం ఏమంటే, అందుకు ముందు దేవుని దారి తెలుసుకో, మరలా ఏం చేసేది అది చేసుకో. ముందు తనను తాను గుర్తు చేసుకో. నేనే బ్రహ్మమన్న మాత్రాన కాదు, బ్రహ్మ స్వరూపమైనప్పుడు కదా బ్రహ్మమవుతాడు.
బ్రహ్మ.
బ్రహ్మస్వరూపం ఎప్పుడైతాడు? మనది గురు దుర్గుణాలన్నీ తనువు మనసు వాచ శుద్ధి అయింది అని కథ అంతా ఒడిసిపోయింది.
బ్రహ్మ.
తనువు మనసు వాచ ఈ త్రికరణ శుద్ధి అయింది అని పని అంతా ఒడిసిపోయింది. త్రికరణ శుద్ధి చేయటానికి ఇవన్నీ పూజలు, పాఠాలు, వ్రతాలు, యజ్ఞాలు, హవనాలు ఇవన్నీ ఒక్కదానికోసానికి ఇవన్నీ పుట్టినాయి.
తనను తాను శుద్ధి చేసుకుంటానికే ఇవన్నీ పుట్టినాయి.
శుద్ధి కోసమే.
ఇవి శుద్ధి అయిందంటే వీటికి అవసరం లేదు. త్రికరణ శుద్ధి అయిందంటే అవి అవసరం లేదు. అందుకు త్రికరణ శుద్ధి చేసుకో. మీ కర్మకాండాలు అవి అన్నీ ఏం పని వచ్చేటి కావు. అందుకు త్రికరణ శుద్ధి కాకలేవు, మన కర్మకాండాలు విడుదల కాకలేవు.